Damodara devotional ఛానల్కి స్వాగతం. మేము కొత్తింటికి షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఉప్పు దీపాన్ని వెలిగించుకోవడం జరిగిందండి. ప్రీవియస్గా చాలాసార్లు నేను పాతింట్లో ఉన్నప్పుడు ఉప్పు దీపాన్ని వెలిగించేదాన్ని, తర్వాత మానేయడం జరిగింది. సర్లే కొత్తింట్లో మళ్ళీ స్టార్ట్ చేశాను కదా, మీ అందరికి కూడా ఇంకొకసారి చూపిద్దాము అన్న ఉద్దేశంతో ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది. మన ఛానల్లోనే పాత వీడియో వన్ ఇయర్ క్రితం అప్లోడ్ చేసిన వీడియో కూడా ఉంటుంది. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదనో, లేకపోతే ఆదాయం ఎక్కువగానే ఉంటుంది కానీ అలాగే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే వ్యాపారంలో కూడా కొన్నిసార్లు నష్టాలు వస్తాయి. సడన్గా ఆ వ్యాపారంలో నష్టాలు రావడం స్టార్ట్ అయిపోతాయి. ఇలాంటి అనేక సమస్యలకి ఈ ఉప్పు దీపం మంచిది అని చెప్తారండి. కాకపోతే నేను ఏ ఫలితాన్ని ఆశించి మాత్రం చేయలేదు, నాకు ఇష్టంగా చెయ్యాలి అనిపించింది అన్న ఉద్దేశంతో మాత్రమే చేశాను. ఒక్కసారి ఈ ఉప్పు దీపాన్ని ట్రై చేసి చూడండి, ఏమైనా మీకు పరిష్కారం దొరుకుతుందేమో ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నవారికి. ప్రతి శుక్రవారం ఉదయం లేకపోతే సాయంత్రం పూట ఈ ఉప్పు దీపాన్ని వెలిగించవచ్చు. దీనికోసం ఏం చేయాలంటే రెండు పెద్ద ప్రమిదల్ని తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ రాసుకోవాలి. మనం ఏ ప్లేస్లో అయితే చేయదలుచుకున్నామో ఆ ప్లేస్లో నేల మీద బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపైన ఈ రెండు ప్రమిదల్ని ఒకదానిపై ఒకటి ఉంచాలి. అందులో ఒక పావు కేజీ ఉప్పు వేయాలన్నమాట, రాళ్ళు ఉప్పు వేయాలి. ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న రెండు ప్రమిదలు తీసుకొని మొదటి ప్రమిదలో అక్షంతులు లేకపోతే పసుపు కుంకుమైన చల్లుకొని దానిపైన ఇంకో ప్రమిదను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ప్రమిదలో నూనె లేదా నెయ్యి పోయాలి. రెండు ఒత్తులు లేక మూడు ఒత్తులని వెలిగించుకోవాలి. ఇక్కడ నేను మూడు ఒత్తులని అగరబత్తీతో వెలిగించానండి. ఆ తర్వాత మనకి ఇష్టమైన లక్ష్మీదేవికి ప్రీతికరమైన లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ సహస్రనామాలు, ముఖ్యంగా కనకధార స్తోత్రం చదివితే మంచిది.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహాయై.
తర్వాత పళ్ళు, పాలు, పటికి బెల్లం, కొబ్బరికాయ ఇలా ఏదైనా ఆరగింపుగా పెరుమాళ్ళకు పెట్టి మంగళాశాసనం చేయాలి. శుక్రవారం ఆరాధన చేసిన తర్వాత శనివారం రోజు ప్రమిదల్లో పోసిన ఉప్పుని ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి.
శ్రీ కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్ధినాం.
అలాగ లేదంటే నీటిలో కలిపేసి మొక్కలకి పోసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఆ ఉప్పుని నదిలో కలుపుకోవచ్చు. ప్రమిదలు మాత్రం ప్రతి వారం అవే వాడుకోవచ్చు. మళ్ళీ కొత్త ప్రమిదలు కొనాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఫస్ట్ టైం మాత్రమే కింద పెట్టే రెండు పెద్ద ప్రమిదలు, నేను ఒకటే పెద్ద ప్రమిద పెట్టాను, దాని కింద ప్లేట్ పెట్టానండి. అది మన ఇష్టం, మన పూర్వీకులు మన పెద్దలు ఎలాగ చెప్పి ఉంటే అలాగా చేయండి. ఇలా ఉప్పు దీపం వెలిగించి శనివారం రోజు ఉప్పును తీసివేయాలి. ఇలా పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, నలభై ఒకటి ఇలా శుక్రవారాలు పాటిస్తూ ఉంటారు. ఈ ఉప్పు దీపం ఇంటికి ఈశాన్యం మూల పెట్టడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది అని చెప్తారు. నలభై ఒక్క శుక్రవారాలు ఉప్పుతో దీపం పెట్టడం వలన మన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయట. ఈ తీసేసిన ఉప్పుని మనం నదిలో కానీ అలా రాకపోతే ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పడేయడానికి అవకాశం లేనప్పుడు సింక్లో మనము వాష్ బేసిన్ ఉంటుంది కదా, ఆ సింక్లో పోసేసేసి నీళ్లు పోయండి. అలా చేసినా కూడా తప్పేం లేదు.
ఇంకా.
వివరంగా కావాలి అంటే నేను వన్ ఇయర్ క్రితం పెట్టిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే ఎండింగ్ కూడా ఆ వీడియో లింక్ మీకు లెఫ్ట్ సైడ్ కనపడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు, ఇంకా క్లారిటీగా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా కొత్త ఇంట్లో చేసుకున్న ఫస్ట్ టైం ఉప్పు దీపం వెలిగించిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.